చిత్తూరు జిల్లా కుప్పం TDP కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు పర్యటించనున్నారు. కుప్పం నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో బహిరంగ సభలు నిర్వహించడం జరుగుతుంది అన్నారు. అలాగే పర్యటనను విజయవంతం చేయాలని ప్రజలను కోరారు.
చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు సంవత్సరాల అనుబంధం కుప్పం ఒక చీకటి ప్రాంతంగా, ఎంతో వెనుకబడినటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి కుప్పాన్ని ఇంత అభివృద్ధి చేసి వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఆయన కష్టంలో ఉండేటప్పుడు ఆయన పైన అక్రమ కేసులు పెట్టి ఆయన యాభై మూడు రోజులు అంత సీనియర్ లీడర్, విజనరీ లీడర్, ప్రపంచ స్థాయి దేశ స్థాయి నాయకుడిని చాలా హింసలు పెట్టినప్పుడు ఆయన పడినటువంటి క్షోభ ఇవన్నీ కూడా కుప్పం ప్రజల్ని చాలా కలిచివేసింది. ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడ్డారు. ఆయనకి ఎంతో అభిమానం ఉన్నటువంటి ప్రజలందరినీ ఒకసారి పరామర్శించాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్లకు ధన్యవాదం చేయాలని సార్ వస్తున్నది ప్రధానంగా ఈ విజిట్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. రాజకీయం కంటే ప్రజలతో అందరితో కలిసిపోవాలని చెప్పి ఆయన అభిమానంతో వస్తున్నారు. ఇక్కడ ప్రజలు కూడా ఆయన చూడాలి చూడాలి, చాలా రోజులైంది, ఆయన ఇన్ని ఇబ్బందులు పడినప్పుడు ఆయన నేరుగా చూడాలనేటువంటి ఒక తపన ప్రజల్లో కూడా ఉంది. కాబట్టి ప్రధానంగా ఆ కార్యక్రమం కోసమే మనం బహిరంగ సభలు పెట్టి ఎక్కువ మంది ప్రజలు ఆయన కలుసుకునే విధంగా కార్యక్రమాలు పెట్టాం. ఎక్కువగా ఇది ఒక ఆత్మీయ ఒక పర్య పర్యటనలాగా, ఆత్మీయ సమావేశంలాగా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా కలుసుకునే విధంగా అందరూ సహకరించాలని చెప్పి కోరుతూ ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే కుప్పాన్ని ఇంత అభివృద్ధి చేసి ఆయన లేని లోటు ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో ఎన్ని రకాల కష్టాలు పడుతున్నారు ప్రజలు అనేది వాళ్ళు అందరూ కూడా వాళ్ళ బాధను కూడా వ్యక్తం చేసి మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకొని లక్ష ఓట్ల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించి ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోయినాయో అవన్నీ కూడా తెచ్చుకోవాలని చెప్పి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అందుకోసం ఈ పర్యటన ఏర్పాటు చేశాం. ఆయన కుప్పం మొట్టమొదటి పర్యటనగా ఆయన వచ్చిన తర్వాత కుప్పం తన సొంత నియోజకవర్గానికి వస్తున్నారు కాబట్టి అందరూ కూడా దీన్ని పూర్తిగా మేము స్వాగతిస్తున్నాం, ఆయన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
శాతం నమ్మకం ఉంది. ఈ పర్యటనతోటి తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గంలో ఫుల్ జోష్ తోటి మరింత ఉత్సాహంతో ప్రతి ఒక్క ప్రజల్ని గ్రామాల్లో అందరినీ కలిసి తెలుగుదేశం పార్టీ చేపట్టబోయేటటువంటి భవిష్యత్ కార్యక్రమాలు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాలు వివరించడంతో పాటు మన నియోజకవర్గానికే కాదు రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎంత అవసరం అనేది ఉండ అవసరం అనేది వివరిస్తూ ముందుకు సాగుతాం. చంద్రబాబు నాయుడు గారు లక్ష ఓట్ల మెజార్టీతోటి గెలిచేంత వరకు ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు కూడా విశ్రమించమని చెప్పనేసి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమాలన్నిటికీ, ఈ పర్యటనలు అన్నింటిలో పాల్గొని మీరు దిగ్విజయంగా ఈ కార్యక్రమాలు జయప్రదం అయ్యే విధంగా సహకరించాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి ప్రభుత్వ సిబ్బందికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అది పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావచ్చు, మున్సిపల్ సిబ్బందికి కావచ్చు, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా సజావుగా ఈ కార్యక్రమం జరిగేదానికి కావాల్సిన, ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నేత, లెజిస్లేటివ్ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్, మాజీ ముఖ్యమంత్రి, జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఎటువంటి లోటుపాట్లు జరగకుండా భద్రత విషయంలో కానీ మిగతా అంశాల్లో కానీ సహకరించాలని ప్రభుత్వ సిబ్బందికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మీడియా సోదరులు కూడా ఎప్పుడూ మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడల్లా చాలా ఎంతో శ్రమతో కూడుకున్నా కూడా మాకు సహకరించి ఎప్పుడూ మా అండ మాకు అండగా ఉంటున్నారు. ఈసారి కూడా అలాగే మీడియా సోదరులందరూ కూడా మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని అన్నీ కవర్ చేసి ప్రాపర్గా అన్నీ కూడా పబ్లిక్ పేపర్లో కానీ, సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, రెగ్యులర్ మీడియా ఛానల్స్, మీ స్ట్రీమ్ ఛానల్స్లో కానీ అన్నింటిలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రాపర్గా ప్రజెంట్ చేసేటట్టు సహకరించాలని మీడియా సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయమై చంద్రబాబు నాయుడు గారికి లక్ష ఓట్ల మెజార్టీతోటి కుప్పాన్ని అందించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. ప్రభుత్వం వచ్చిన తర్వాత కురుబ సోదరులను పట్టించుకోకుండా ఆ బిల్డింగ్ని పూర్తి కూడా చేయలేదు. సో అక్కడ మళ్ళీ కనకదాస విగ్రహాన్ని కురుబ సోదరులందరూ కలిసి ఏర్పాటు చేసుకుంటున్నారు ఆ కురుబ భవన్ దగ్గర. దాన్ని ఇనాగరేట్ చేయటం, అలాగే అక్కడ వచ్చినటువంటి వచ్చేటటువంటి కురుబ సోదరులందరినీ, అలాగే రాష్ట్ర స్థా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కురుబ నాయకులు కూడా అక్కడ రావడం జరుగుతుంది. వాళ్ళందరినీ ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించడం జరుగుతుంది. అక్కడి నుంచి మనకి మల్లానూరు, కుప్పం మా టౌన్లోకి రావడం జరుగుతుంది. టౌన్లో టౌన్లోకి రావడం జరుగుతుంది. అక్కడ టౌన్లో సారు ఓపెన్గా ప్రజలందరికీ అభివా అభివాదం చేస్తూ ప్రజలందరినీ యోగక్షేమ యోగక్షేమాలు తెలుసుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది. అన్నా క్యాంటీన్ దగ్గర, ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర అన్నా క్యాంటీన్ దగ్గర ఆగి అక్కడ ప్రజలకి అన్నదానం చేయటం, అలాగే అక్కడి నుంచి మన కొత్తపేటలో ఉన్న పెద్దపులి గంగమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించడం, అక్కడే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని కూడా ఆ కొత్తపేటలో నిర్వహించటం, తర్వాత ఉన్న మసీద్ దగ్గరికి వెళ్ళి దువా ప్రార్థనలు చేయటం అనేది జరుగుతుంది. అవన్నీ పూర్తయిన తర్వాత అక్కడి నుంచి కుప్పం రూరల్ మండలం అయినటువంటి మల్లానూరులో ఉన్నటువంటి బహిరంగ సభకు వెళ్ళటం, ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని అక్కడ మీటింగ్స్ని అక్కడి నుంచి నేరుగా బెంగళూరు మళ్ళీ హెచ్ఏఎల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళటం జరుగుతుంది. సో మూడు రోజుల పాటు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసిన తర్వాత యాభై రెండు రోజుల పాటు ఎంతో రకంగా ఈ వైసీపీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత నియోజకవర్గాన్ని కుప్పం పర్యటనకు వస్తున్నారు. ప్రజలందరూ కూడా మేము తిరుగుతున్నాం ఏర్పాట్ల కోసం అన్ని మండలాలు తిరుగుతుంటే ఎప్పుడు వస్తున్నారు, ఎక్కడికి వస్తున్నారు, మేము ఎక్కడొచ్చి చూడొచ్చు, టౌన్లో కూడా చాలామంది అడగటం జరుగుతుంది, కార్యక్రమం ఎక్కడ, మేము చంద్రబాబు నాయుడు గారు చూడాలనుకుంటున్నాం. మరీ ముఖ్యంగా మహిళలు సార్ని ఒక్కసారి చూస్తే చాలా ఆయన్ని మాకు ఒక సంతోషం ఉంటుంది అని చెప్పనేసి అద్భుతంగా విశేష స్పందన అనేది వస్తుంది. వందకు వంద శాతం ప్రతి మండల హెడ్ క్వార్టర్లో జరిగేటటువంటి కార్యక్రమం అద్భుతంగా పబ్లిక్ ఎవరైతే ప్రజలు ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా అద్భుతంగా వచ్చేదానికి స్పందన కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది విని మళ్ళీ లక్ష ఓట్ల మెజార్టీతోటి చంద్రబాబు నాయుడు గారిని కుప్పం నియోజకవర్గంలో గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారనేది తేట తెల్లమవుతుంది. ఎక్కడ చూసినా మేము తప్పు చేశాం, వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి మేము తప్పు చేశాం, ఆ రోజు ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారని కొంతమంది మోసపోయాం, మేము మా తప్పు మేము తెలుసుకున్నాం, మా జీవితాలు ఎంత దారుణమైన పరిస్థితులకు వచ్చినాయో అని చెప్పనేసి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ బాధను వ్యక్తం చేయడం జరుగుతుంది. రేషన్ డీలర్స్ ఇట్లా ఇంకా కొంతమంది అసోసియేషన్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ సమస్యలు వివరిస్తామని చెప్పారు. దానికి కూడా టైం స్లాట్ పెట్టాం. మార్నింగ్ ఆర్మీ గెస్ట్ హౌస్ దగ్గరే కలుస్తారు సార్ వాళ్ళు.
ఈరోజు లోకేష్ గారు కూడా చెప్పారు కదా సార్.
ఓకేనా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం కుప్పం ముద్దుబిడ్డ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుప్పం పర్యటన వివరాలు తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజుల పాటు కుప్పంలో అన్ని మండలాలు నారా చంద్రబాబు నాయుడు గారు పర్యటన జరుగుతుంది. ప్రతి మండలంలో కూడా బహిరంగ సభలు, అలాగే booth incharges, unit incharges, cluster incharges, ముఖ్య నాయకులతో సమావేశం, అలాగే గ్రీవెన్సెస్ వినతులు ఏమైనా ఉంటే అవి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర, ఇట్లా అన్ని కార్యక్రమాలతోటి ఈ పర్యటన అనేది కొనసాగడం జరుగుతుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ని ఆల్రెడీ డే వన్ ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం హైదరాబాదులో బయలుదేరి హాల్ ఎయిర్పోర్ట్కి, హెచ్ఏఎల్ ఎయిర్పోర్ట్కి చంద్రబాబు నాయుడు గారు ఉదయం పదిన్నర కల్లా చేరుకుంటారు. అక్కడి నుంచి మా తెలుగుదేశం పార్టీ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి త్రిలోక్ గారు యాక్సిడెంట్ అయ్యి ఆరోగ్యం పరంగా ఇబ్బందుల్లో ఉన్నారు. వారి అత్తగారింటి ఇంటికి వైట్ ఫీల్డ్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శించి ఆయన యోగక్షేమాలు తెలుసుకొని అక్కడి నుంచి బెంగళూరు టీడీపీ ఫోరం ఆ పక్కనే ఉన్నట్టు వైట్ ఫీల్డ్లోనే ఇంకొక కళ్యాణ మండపంలో బెంగళూరు టీడీపీ ఫోరం యొక్క సమావేశం అటెండ్ అవుతారు. అది పూర్తయిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా గుడిపల్లి బస్టాండ్ సర్కిల్కి రావటం జరుగుతుంది. అక్కడ బహిరంగ సమావేశం, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ ప్రజలు కూడా పాల్గొంటారు. అది పూర్తయిన తర్వాత అక్కడి నుంచి కుప్పం టౌన్లోకి రావడం జరుగుతుంది, మున్సిపాలిటీ పరిధిలోకి. అక్కడి నుంచి పార్టీ ఆఫీస్కి, తెలుగుదేశం పార్టీ కుప్పం కార్యాలయానికి రావటం, గుడిపల్లి మండల పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు వాళ్ళందరితో సమావేశం, మరి ముఖ్య నాయకులతో సమావేశం అవన్నీ పూర్తి చేసుకొని ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత కార్యదర్శి శ్రీ మనోహర్ గారి ఇంటికి వెళ్ళి ఆయన యోగక్షేమాలు కూడా తెలుసుకొని అక్కడి నుంచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కట్టడం జరుగుతుంది డే వన్. సెకండ్ డే వచ్చేసి మనకి ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర వినతులు స్వీకరించటం, అలాగే ముఖ్య నాయకులు, రేషన్ డీలర్సు, సర్వశిక్ష అభియాన్ ఇట్లాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ సమస్యలు తెలపడానికి సార్ని కలవటం జరుగుతుంది.
అది పూర్తయిన తర్వాత అక్కడి నుంచి శాంతిపురం మీటింగ్కి వెళ్ళటం జరుగుతుంది. శాంతిపురంలో పబ్లిక్ మీటింగు అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి రామకుప్పం మండలం పబ్లిక్ మీటింగ్, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి మనకి ఎంఎం ఫంక్షన్ హాల్లో జనసేన కార్యకర్తలతో సమావేశం. అది పూర్తయిన తర్వాత బీసీఎన్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జెస్, కార్యకర్తలు, ఇతర ముఖ్య నాయకులతోటి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం మీద రివ్యూ, ఎవరైతే ఉత్తమ ప్రతిభ కనిపించారో అంటే ఆ కార్యక్రమంలో పాల్గొని డెబ్బై ఐదు శాతం పూర్తి చేసిన అందరికీ అభినందనలు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కూడా ప్రశంసా పత్రం కూడా అందజేయడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఆర్అండ్బి గెస్ట్ హౌస్కి వచ్చి ఆ రోజు అక్కడ సారు రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది, నైట్ హాల్ట్. థర్టీ ఎయిత్ మళ్ళీ సేమ్ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర ప్రజల నుంచి వినతులు స్వీకరించడం, ఇతర ముఖ్య నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళని కలవటం. అక్కడి నుంచి కురుబా భవన్, మనకి మీ అందరికీ తెలుసు, మనకి పిఎస్ మెడికల్ కాలేజ్ వెళ్ళే రూట్లో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రమారమి మూడు కోట్ల రూపాయలు విలువైన భూమిని ఇచ్చి అలాగే యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి కురుబా భవన్ను కట్టించడం జరిగింది. లాస్ట్లో గవర్నమెంట్ ఉన్న టైంలో డెబ్బై శాతం పనులు పూర్తయినాయి. తర్వాత ముప్పై శాతం పనులు పెండింగ్ ఉండగా గవర్నమెంట్ అనేది మారటం జరిగింది.